ఇక శ్రీనివాసరావు గారు సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాసరావు గారు,
అందరికీ నమస్కారం అండి. ప్యానల్ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ప్రైమ్ నైన్ టీవీ నైన్ అందరికీ నమస్కారం. ప్రేక్షకులకి నా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు అమిత్ షాకి ఇవ్వడం చాలా మంచిది సార్, మంచిది మేడం. ఎందుకంటే జరిగింది దాని మీద ఇవ్వడం చాలా మంచిది. ఈరోజు YCP నాయకులు చెప్తున్నారు, ఇప్పుడు ఏదైతే అన్నమయ్య జిల్లాలో మద్యం పట్టుకున్నారో ఇప్పుడు కూటమి ప్రభుత్వం పట్టుకుంది, ఇప్పుడు ఏం YCP నాయకులు పట్టుకోలే. ఎందుకంటే నాయకులు వెంటనే సస్పెండ్ చేశారు.
అవును
ఇదే YCP నాయకులు అయితే వాళ్ళకి అడ్డకట్టు వేసి వాళ్ళకి బెయిల్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టి ఇంకొకళ్ళు పెట్టి వాళ్ళ మీద కేసులు బనాయించి ఎవరినో తెలియని వ్యక్తులు పెడతారు. కానీ కూటమి ప్రభుత్వం నీతి నిజాయితీగా పనిచేస్తుంది కాబట్టి వెంటనే సీఎం గారు స్పందించారు. అతను అడిగే కొల్లు రవీంద్ర గారు ఏం స్పందించలేదని, ఒకవేళ కొల్లు రవీంద్ర గారు స్పందించి సీఎం గారు స్పందించకపోతే సీఎం గారు ఎందుకు స్పందించలేదు అడుగుతారు.
అవును
ఇప్పుడు దాని మీద పెద్ద వ్యక్తి స్పందించారు కదా, ఇంకా అతను మరి ఎందుకు ఇంకా సీఎం డైరెక్ట్గా స్పందించి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు జైలు వేయండి, ఇలాంటివి ఎక్కడైనా ఉపయోగించాం, ఎవరైనా ఎక్కువ లేదు, అది మా పార్టీ మీ పార్టీ కాదు, నిందితులు వెంటనే అరెస్ట్ చేసి జైలు వేయమని చెప్పారు. మీ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా తప్పు చేసి అలా చెప్పారా? మేము అడుగుతున్నాం సార్. ఎందుకంటే ఆ రోజు మోహిత్ రెడ్డి మీద ప్రధాన నిందితుడిగా ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు నిందితులుగా, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, చాలా మంది చెప్పుకుంటూ పోతే బోలు మంది మీ నిందితులుగా ఉన్నారు. ఈరోజు ఎంపీ మిథున్ రెడ్డి గారు అంశాకి ఇవ్వడం మేము కూడా సంతోషిస్తున్నాం. ఎందుకంటే దీని మీద న్యాయం జరగాలి. ఎవరు ఉన్నామండి, ఆ నాయకులని ఈ నాయకులని ఎవరైనా తప్పు చేసిన జైలు పెట్టాలని మా కోరిక.
ఓకే.
అది YCP పోలీసు చేస్తే ఇంకా మంచిది మేడం. ఇప్పుడు అడిగాను కాదు గత
కాకపోతే అంటే జగన్ కి సంబంధించిన కోవర్ట్లుగా మారిన వారే ఇప్పుడు అంటే ఈ కల్తీ మద్యానికి సంబంధించి సూత్రధారులు అన్న విషయాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. మరి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఇప్పుడు మేడం YCP నుంచి TDP చాలా మంది వచ్చారు, అందులో కోవిడ్ లెవెల్ ఉన్నారు, మంచి లెవెల్ ఉన్నారు, మనం చెప్పలేం, ఎవరి మీద రాసుకుంటుంది కదా మేడం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి పేరు వస్తుంది, ప్రజల్లో మంచి పథకాలు కానీ ఇచ్చిన మాటలు నెరవేర్చుకుంటుంది. దీన్ని ఎలాగోలాగా ఇప్పుడు అందరికీ సిట్టు ఆల్రెడీ పిలుస్తుంది, వీళ్ళకి ఎలాగో కేసులు పడతాయి, లోపలికి వెళ్తారు, ఈ బురదేదో మళ్ళీ కూటమి ప్రభుత్వం జల్లిస్తే బాగుంటుందని వాళ్ళు అనుకున్నారు.
ఓకే.
కానీ మేము అలాగే ఎక్కడ చేసి చేసే ప్రయత్నం లేదు మేడం. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గాని ఎవరిని క్షమించేదే లేదు. అది మేము చేసిన మమ్మల్ని కూడా జైలు పెడతారు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి YCP నాయకులు. గతంలో వీళ్ళు మద్యం కల్తీ అంటారు, డైరెక్ట్ ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీలో తయారైందే కల్తీ. ఈరోజు కల్తీ పట్టుకోవడానికి పట్టుకోవడానికి అవకాశం ఉంది, ఆ రోజు పట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. మొత్తం వీలే ఎక్కడ కూడా ఈ రోజుకి ఒక్కటి కూడా పట్టుకుని చెప్పండి, గత ఐదు సంవత్సరంలో ఎక్కడైనా కల్తీ మద్యం పట్టుకున్నారా? కానీ కల్తీ మద్యం అమ్మారు, ఎంతో మంది చచ్చిపోయారు.
ఓకే.
వీళ్ళ కోసం ప్రత్యేక వాటలు పెట్టారు మేడం, ప్రత్యేక వాటలు పెట్టారు, కార్లు పెట్టారు.
అంటే ఈ లేఖ వల్ల ఇంకా మంచే కాదు
వీళ్ళు నీతి నిజాయితీ కోసం చెప్తారు.
ఆ శ్రీనివాసరావు గారు, ఈ లేఖ వల్ల ఇంకా మంచే జరుగుతా అంటున్నారా?
మంచిదే మేడం, కంప్లైంట్ ఎవరైనా అవ్వచ్చు. మొన్న నేను కూడా విజయనగరం కలెక్టర్ గారికి మా నియోజకవర్గం సంబంధించి చిగురుపల్లి నియోజకవర్గంలో పది రూపాయలు పెంచి ముద్రలేసి మరీ పెట్టారు. మేము ఆల్రెడీ కలెక్టర్కి వెళ్ళి ఇచ్చాను. మేము కూటమిలో ఉండగానే మేము మంచి తప్పు జరిగితే ఆడదని మేము అనుకోం మేడం ఎప్పుడైనా. ఎందుకని వెళ్ళాము, కలెక్టర్ గారికి ఇచ్చాము, ముద్రలేసి బెల్ట్ షాపులకి ఇచ్చిన దానికి పది రూపాయలు ఎక్స్ట్రా మరి, ఎందుకంటే షాపులు అంటే తెలిసిపోతాయి. అప్పుడు ఎలాగ తెలుస్తుంది మేడం?
ఓకే.
అందుకే దాని మీద వెంటనే మళ్ళీ యాక్షన్ తీసుకున్న ముద్ర లేకుంటే ఇందులోనే ఎక్స్చేంజ్ అంటే అధికారులు కూడా అధికారులు కూడా చూసి చూడనట్టు వదిలేయడం వల్ల ఇది బాగా జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఫస్ట్ చెప్పారు, బెల్ట్ షాప్ ఉంటే ఐదు లక్షలు ఫైన్ వేయమన్నారు. ఈ అధికారులు ఏం చేస్తున్నారు? గత ఐదు సంవత్సరాలుగానే మేము గెలిచిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని బెల్ట్ షాపులకి ఐదు లక్షలు ఫైన్ వేశారు, ఎంతమంది కేసులు పెట్టారు?
Okay
ఎందుకంటే అధికారులు కూడా పెర్ఫెక్ట్ పనిచేయాలి మేడం. లేకపోతే ప్రభుత్వం అనేది సీఎం గారు అన్ని చూడలేరు. ఎందుకంటే అప్పు చెప్తారు, ఆ పని చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అది ఎవరెవరైనా. ఈ రోజు మేము కూడా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన పరిస్థితికి వచ్చింది, కూటమిలో ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అడగకపోతే అవ్వదు మేడం. ఎందుకంటే మనం చల్లగుంటే మనకి ఓటర్లు ఉన్నాయి అనుకుంటారు.
okay
ఎందుకంటే ప్రతి ఒక్కరు దీంట్లో ఓటర్లు ఉండడం, దీంట్లో YCP లు ఎక్కువ మంది ఉన్నారు మేడం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మద్యం ఎలా చేయాలి, ఎలా అమ్మాలి. Congress కాడి నుంచి వాళ్ళు నలిగిపోయి నలిగిపోయి ఉన్నారు. ఎలా కల్తీ చేయాలి, ఎలా అమ్మాలి, ఎలా సంపాదించాలో YCP నాయకులు తెలిసినట్టు వాళ్ళకి తెలిసినట్టు ఎవరికి తెలీదు. ఈ రోజు ఏదైతే ఎంపీ గారు వెళ్ళి అమిత్ షాకి వచ్చారో మేము అభినందిస్తున్నాం అతన్ని.
okay
ఎందుకంటే వీళ్ళు ఎవరైతే జైలుకి వెళ్ళారో వాళ్ళందరినీ కూడా ఈ కేసుల్లో ఎవరైతే ఉన్నారో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ, అలాగే మోహిత్ రెడ్డి కానీ, వీళ్ళకి జైలు పాటు పట్టించాలి. లాస్ట్ లో నిందితుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా, జగన్మోహన్ రెడ్డి కూడా ఇందులో ఉన్నారు అది నిందితుడిగా. ఎందుకంటే అతను కూడా అభియోగం ఉంది, అతని మీద కూడా మొత్తం నడిపించింది అతనే కదా. ఎన్ని వేల కోట్లు కూడా ఆ రోజు డీజిల్ లేకుండా ఎన్నో కోట్లు రోజుకి తాడేపల్లి ప్యాలెస్ కి వందల కోట్లు రోజుకి వెళ్ళిపోయేది.
okay
ఇవన్నీ కూడా ఎలక్షన్ లో ఎలాగ డబ్బులు పెంచారు, ఎలాగో గెలుద్దాం అనుకున్నారు. కానీ ప్రజలు వ్యతిరేకత వచ్చేటప్పుడు ఎవరు కూడా దాన్ని ప్రజలు ఎవరు వ్యతిరేకించినప్పుడు ఎవరు రాలేరు మేడం. ఎందుకంటే పదకొండు సీట్లు వస్తేనే పదే పదే సీట్లు అనకూడదు. కానీ వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళే మళ్ళీ కప్పుపుచ్చుకోవడానికి ప్రజల్లోకి వచ్చి మేమేదో కూటమి తప్పు చేసింది అనడం చాలా విడ్డూరంగా ఉంది. అయితే ప్రజల వాళ్ళు నమ్మడానికి రెడీ లేరు మేడం. ఎందుకంటే అన్ని తెలుసు.
ఓకే శ్రీనివాసరావు గారు, మన రాజకీయ విశ్లేషకులు కార్తిక్ గారు కూడా ఉన్నారు. మరి మీరు అందరు చెప్పిన దానికి సంబంధించి ఆయన ఏమంటారో వినే ప్రయత్నం చేద్దాం. కార్తిక్ గారు ఉన్నారండి?